అనగా ఆదివారం నాడు నిడమానూరు గ్రామంలో ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి యార్లగడ్డ వెంకట్రావు గారు పర్యటన సందర్భంగా నిడమానూరు గ్రామంలో తిరిగారు. అసలు ఎందుకు నిడమానూరు గ్రామంలో ఆయన కార్యక్రమం చేశాడో ఎవరికీ తెలియదు. సాధారణంగా ఒక పార్టీకి సంబంధించిన లీడరు గ్రామాల్లో పర్యటిస్తే ఆ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకోవటం, ప్రజలతో మమేకం అయిపోవటం, లేకపోతే ప్రజలకి ఏదైనా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, లేదా ఆ ప్రజానీకం పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, వీటిని తెలుసుకుని పరిష్కారం దిశగా వెళ్ళాలి తప్ప ఆయన నిన్న డప్పులు, కోలాహలాలు, ఈ వాయిద్యాలతో ఈ మంటలు ఇలాంటి పెట్టుకుని కొంతమంది కేడర్ని ఒక 50 మందిని పెట్టుకుని రోడ్లన్నీ వాళ్ళ డప్పులు వాళ్ళు కొట్టుకుంటూ తిరిగారే తప్ప ఎక్కడా కూడా ఒక్క ప్రజా సమస్య తెలుసుకున్నట్లు కానీ లేకపోతే ఎవరినైనా పలకరించిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి ఎందుకు చేశారు ఈ కార్యక్రమం ఎవరికీ అర్థం కావట్లేదు. మరి మా ఎస్సీ కాలనీలో ఎంట్రన్స్లో క్షుద్ర పూజలు చేసి ఆ మేక తలకాయలన్నీ కూడా వెంకట్రావు గారి విగ్రహానికి ఈ మేకపోతు తలకాయలన్నింటినీ కూడా దండ చేసి అక్కడ క్షుద్ర పూజల్లాగా చేశారు. ఇది దేనికి సంకేతం ఎవరికీ అర్థం కావట్లేదు. ఇలాంటి భూత వైద్య కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారో కూడా ఎవరికీ తెలియదు. గతంలో గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ఈ నియోజకవర్గ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇంటికి వస్తున్నాయా లేదా, లేకపోతే ఆ ఇంట్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులు ఉంటే ఏదైనా ఫీజులు కట్టాలంటే సొంత నిధుల నుంచి డబ్బులు ఇవ్వటమే కాకుండా ఆ ఇంట్లో ఎవరికైనా అనారోగ్య పరిస్థితి ఉంటే హాస్పిటల్ నిమిత్తం కానివ్వండి, ఇట్లా ప్రతి ఇంట్లోనూ సమస్యలు తెలుసుకుని దాదాపు 27 లక్షలు సచివాలయం 3, సచివాలయం 2 పరిధిలో ఆయన ప్రతి ఇంటికి తిరిగి ఆయన సొంత నిధులు 27 లక్షల రూపాయలు గ్రామంలో ప్రజానీకానికి ఆయన ఆయా సమస్యలు పరిష్కారం దిశగా ఇవ్వటం జరిగింది. ఇలా ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేసి ప్రజల్ని ఓటు అడగాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అడిగేది, మీ ఇంటికి ఈ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీకు లబ్ధి పొందారు, మేము లబ్ధి పొందాము అంటేనే ఓటేయండి అంటే ఇలా అడిగే నాయకుడు ఎవరుంటారు? పని చేశాం కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి పని చేశాం కాబట్టి ఓటేయండి అని అడుగుతున్నారు. ఇలాంటి వికృతమైన చేష్టలు ఏంటి? నిన్న వెంకట్రావు గారు క్షుద్ర పూజల్లాగా మేకపోతు తలకాయల ఆ బ్యానర్లకి కట్టుకుని అది వికృతంగా ఎస్సీ కాలనీలో ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యే విధంగా క్షుద్ర పూజల్లాగా వాటిని చేయటం జరిగింది. ఇలాంటి సంకేతాలు ప్రజలు హర్షించరు. రాబోయే రోజుల్లో ఎవరు ప్రజలకి మంచి చేస్తున్నారు, ఏ ప్రభుత్వం మంచి చేస్తుందో ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ మద్దతుగా ఉన్నారు. ఈ గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారిని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.